హాయ్, హలో, అందరికీ జై భీమ్. నా పేరు గాండ్ల సుజాత, టీచర్ని. నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్తగా మన జూన్ తొమ్మిదవ తేదీన ఆ, జ ఆదివారం జరగబోయే సమావేశం, మూఢనమ్మకాల నిర్మూలన స- సంఘం సమావేశానికి మేము హాజరవుతున్నాము. మీరు కూడా తప్పకుండా రావాలని, బెంగళూరులో ఉండే ప్రతి ఒక్కరూ మన కార్యకర్తలు, మన పరిచయస్తుల్ని మీరందరూ తీసుకొని రాగలరని కోరుకుంటున్నాము. ఆ రోజు అందరం గెట్ టుగెదర్ అవుదాం. తప్పకుండా ఒకసారి మీట్ అవ్వడానికి ఇది మంచి సందర్భంగా అనుకోవచ్చు. కాబట్టి ఆ సమావేశ వివరాలని Bairi Naresh గారు చెప్తారు. మీరు కంపల్సరీ ఆ రోజు రండి, ఫ్యామిలీ విత్ ఫ్యామిలీతో రాగలరని కోరుకుంటున్నాం. Thank you very much.
Thank you. ఇది ఎక్కడో కాదు, నగరం మధ్యలోనే మెజెస్టిక్ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి మనకి ఒక పదిహేను పది పదిహేను నిమిషాల ప్రయాణం, ఒక ఆరేడు కిలోమీటర్ల దూరం నాగరభావి విలేజ్. నాగరభావి విలేజ్ ఇది బెంగళూరు సెంట్రల్ యూనివర్సిటీ ఉంది కదా, బెంగళూరు యూనివర్సిటీకి వెరీ నియర్ అన్నమాట. ఆ, జీవికా కేంద్రం అనే ఒక ఉద్యమ కేంద్రంలో జరుగుతుంది. దాని కెపాసిటీ వంద నూట యాభై ఉంటుంది. మరి మీరు తప్పకుండా రండి. బ్లాక్ షర్ట్ వేసుకొని రండి, ఓకేనా? బ్లాక్ షర్ట్ వేసుకొని తప్పకుండా రండి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. ఆ, ముఖ్యమైన వాళ్ళు, క్రియాశీలకులు ఇంకో గంట ముందే రావాలని ఆహ్వానిస్తున్నాము. కలిసి టీ తాగుదాం, భోజనం చేద్దాం, చాలా విషయాలు మాట్లాడుకుందాం. సమాజంలో ఉన్న మూఢనమ్మకాల్ని పోగొట్టడం గురించి ఆలోచించుదాం. ఆత్మహత్యలు చేసుకునే అంశం మీద చర్చించుదాం. రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి, వాటి మీద చర్చించుదాం. మనలాంటి భావాలు ఉన్న వంద మందిని కలిసి పరిచయం చేసుకొని ముచ్చట్లు పెట్టుకుందాం. మర్చిపోకండి, జూన్ తొమ్మిది ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు బెంగళూరు టౌను నాగరభావి అనే ఏరియాలో జీవికా కేంద్రం, ఆ నాగరభావి సర్కిల్ బస్ స్టాప్ నుంచి ఒక వంద నూట యాభై మీటర్ల దూరంలో ఈ సెంటర్ ఉంటుంది.
తప్పకుండా రాగలరు.
తప్పకుండా రండి. Thank you so much.
Thank you.
మీకేమైనా డౌట్ ఉంటే కర్ణాటక ప్రధాన సలహాదారులు ఆ, శ్రీ రంగాచార్య గారిని సంప్రదించండి, లేదంటే కర్ణాటక ఇన్ఛార్జి దమ్ము పద్మమ్మక్కని సంప్రదించండి. ఇట్లు మీ సోదరుడు, మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం జాతీయ అధ్యక్షుడు doctor Bairi Naresh with Gandla Sujatha teacher. మేము ఇద్దరము భార్యా పిల్లలతో ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణించి మీ ఊరికి వస్తున్నాము.
Thank you.
మరి ఆదివారం సెలవు రోజు పెట్టాము. మీరు కూడా తప్పకుండా రావాలని ఆహ్వానిద్దాం. రండి, పరిచయం చేసుకుందాం, రాష్ట్ర కమిటీ వేసుకుందాం, ఈ ఆత్మహత్యలు, రోడ్డు ప్రమాదాలపై చర్చించుదాం, సమకాలీన అనేక విషయాలపైన మన ఆలోచనలు పంచుకుందాం. Welcome to Bengaluru M N S meeting, Sunday June ninth, morning nine to evening five, Nagarbhavi village.